నమస్తే, welcome to D M P news. గడిచిన ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ దూసుకువెళ్తుందని, రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులంతా కలిసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, సోషల్ మీడియాలో ఆయనపై వస్తున్న దుష్ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిప్పికొట్టాలని రాష్ట్ర IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. ఆయన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశ కార్యక్రమంలో విప్ లక్ష్మణ్ కుమార్ మరియు ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు.
శాసన మండలి సభ్యుడిగా వారికి ఉన్న అనుభవాన్ని పాలుపంచుకోవడానికి మరి మా అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని గెలిపించడానికి మేము వచ్చాం. మీరందరూ కూడా గమనించండి, ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. ఏదైనా పనులు చేయాలంటే మీరిచ్చే బలంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలోనే జరుగుతుంది. వేరే వారికి ఓటేస్తే మీ ఓటు సంబంధించి వారు ఏం చేయాలన్నా మళ్ళీ మీరు వారితో పోయి వారు ఇచ్చిన పిలుపుతో ముందుకు నడవాలి తప్ప మీ సమస్యలకు పరిష్కార మార్గం ఏర్పడే ఆస్కారం ఉండదు. దయచేసి మిత్రులారా, నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, ఈ నియోజకవర్గానికి సంబంధించి మా పట్టభద్రులే కానీ, మా ఉపాధ్యాయ ఉద్యోగాలకు సంబంధించిన మా మిత్రులే కానీ, ఈరోజు లక్ష్మణ్ కుమార్ గారు ఒక బాధ్యత పరంగా మీ అందరికీ నాయకుడుగా ఉన్నాడు. ఎప్పుడు అందుబాటులో ఉండి ముందుకు నడుస్తూ ఉన్నాడు. వారు చెప్పిన ప్రతి మాట ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఇక్కడున్న పిల్లలకు సంబంధించి, ఇక్కడున్న విద్యా వ్యవస్థకు సంబంధించి, ఇక్కడున్న అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి మేము, మాతో పాటు ముఖ్యమంత్రి గారు, మా సహచర మంత్రివర్గ పెద్దలు వారికి పూర్తి స్థాయిలో అండగా నిలబడే కార్యక్రమం కార్యాచరణ తీసుకోవాలంటే మీరు పెద్ద ఎత్తున వారికి మద్దతు పలకాలి. మాకు స్ఫూర్తినివ్వండి, ఆ విధమైన బాధ్యత పెట్టండి. మరొకసారి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. జరిగేది ఢిల్లీ ఎన్నిక కాదు, జరిగేది ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం చేసిన మంచి పనులకు సంబంధించి చేయూతనివ్వడానికి ముందుకు రావాలని కోరుతా ఉన్నా. ఈ రోజు మీ అందరు కూడా ఆలోచన చేయండి, ఈ నియోజకవర్గ కేంద్రంలో అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న మరి సాంస్కృతిక కళాశాలలకు సంబంధించి ప్రభుత్వం రాగానే ఒక గొప్ప నిర్ణయం తీసుకొని లక్ష్మణ్ కుమార్ గారు వెంటబడి పది డిపార్ట్మెంట్లు తిరిగి నిరంతరం కృషి చేస్తూ ఈరోజు పూర్తి స్థాయిలో ఆ సమస్యకు పరిష్కారం చేసి దాదాపు నూట యాభై మందికి ప్రతి సంవత్సరం విద్యను అందించే కార్యక్రమంతో పాటు అక్కడ చదువు చెప్తా ఉన్న అధ్యాపకులకి ఒక స్థిరంగా వారికి స్కేల్స్ ఇచ్చే కార్యక్రమంతో పాటు మరి లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో ఈ కార్యాచరణ తీసుకొని విజయవంతంగా ప్రభుత్వం ముందుకు నడిచింది. అదేవిధంగా మీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ విషయంలో కానీ మాకు కావాలి ఇంటిగ్రేటెడ్ స్కూల్. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అదేవిధంగా పేద విద్యార్థులు ఇక్కడ ఒకటే ఛత్రి కింద చదవాలని, మాకు ధర్మపూర్లో రావాలి అని ఇక్కడ కూడా కళా పాఠశాల విషయంలో ప్రయత్నం చేసి ముందుకు తీసుకెళ్ళి. మరొక విషయం, మొన్న నవోదయ స్కూల్ సంబంధించి కూడా ఇక్కడ పర్మిషన్ ఇస్తే వేరే ప్రాంతాలకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తా ఉన్న బీజేపీకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ కావాలి, ఈ నియోజకవర్గంలో ఉండాలి, ఈ పాఠశాల ఇక్కడే ఉండాలని మొరపెట్టుకొని వచ్చిండు మొన్న ఢిల్లీకి పోయి. ఈరోజు వారి గురించి దాని గురించి మాట్లాడమని చెప్పండి. ధర్మశాలలో ఇచ్చిన అనుమతి పొందిన ఈ పాఠశాల ఇక్కడే రావాలని పోరాటం చేస్తా ఉన్న లక్ష్మణ్ కుమార్ చేతులకు సంబంధించి ఇంకా బలంగా ముందుకు నడిచే ప్రయత్నం చేస్తే మరి అదేవిధంగా బీజేపీ ఇక్కడి నుంచి పాఠశాల తీసుకోకుండా పోతుంది. ఇప్పుడు ఆ పాఠశాలకు సంబంధించి మనం ఏది పడితే అది ఇస్తే ఏ కాదు ఇక్కడ ఉండేవారు, ఓటు వేసినా ఓటు వేయకుండా వాళ్ళు అక్కడే తీసుకుపోయే ప్రయత్నం చేసే ప్రమాదం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంలో నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, మరి లక్ష్మణ్ కుమార్ గారి నేతృత్వంలో మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా పూరించే బాధ్యత తీసుకుంటాం. న్యాయపరంగా మేము చేయాల్సిన ప్రతి పని ఖచ్చితంగా చేస్తాం. మా పరిధిలో, మా ప్రభుత్వ పరిధిలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా ఉండాలనే పాలసీ విధానాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాం. ఇవన్నీ కూడా ఆలోచన చేస్తాం. నేను ఒకటే కోరుతా ఉన్నా మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు, సోదరులకు, ఇది నరేందర్ రెడ్డి గురించి కాదు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసిన అభ్యర్థి మనం. మనం ఏ విధంగా, మీరు ఏ విధంగానైతే లక్ష్మణ్ కుమార్ గారిని ఇంటింటికి వెళ్ళి మా లక్ష్మణ్ కుమార్ గారు గెలవాలి కసి చూపెట్టిండ్రో అదే విధమైన ఒక ఆలోచన ఇచ్చి ప్రతి ఇంటికి పోయి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించే ఒక కార్యాచరణ తీసుకోమని కోరుతా ఉన్నా. ప్రత్యేకంగా మా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మరి S C, S T, B C cell, minority cell, మా మహిళా సోదరి మనందరికీ కూడా మరీ చేస్తా ఉన్నా, ఇంటింటికి పోయి కాంగ్రెస్ పార్టీ చేసింది ఇది, రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ పరంగా ఉన్న ఏం చేస్తామో చెప్పి మీరందరినీ కూడా ఓటు వేయాల్సిందిగా మీరు ఓటర్ మహాశయులందరినీ కోరి, ఏదైనా వారికి సమస్య ఉంటే మీ నాయకుడు లక్ష్మణ్ కుమార్ గారి దృష్టికి తీసుకురండి. వారి పరంగా మేముంటాం. మా తర్వాత ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు ఉంటారు. తప్పకుండా సమస్య పరిష్కారానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని మా అందరి తరఫున వారికి అభయం ఇచ్చి పెద్ద మెజారిటీతో వారి serial number two Narender Reddy గారు, ఆ సీరియల్ నెంబర్ టూ ఎదురుగా ఒకటో నెంబర్ అని రాసి మరి ఎలిజిబుల్ ఓటుగా లేకుంటే టిక్కు పెడతానో ఇంటూ పెడతానో ఒక రైట్ టిక్కు పెడతానో అది ఇన్వాలిడ్ అవుతుంది. ఒకటో నెంబర్ రాయాలి, వారు ఇచ్చిన పెన్నుతోని ఒకటో నెంబర్ రాసి మొదటి ప్రిఫరెన్స్ ఓటు ఒకటే ఓటేసి వారికి పెద్ద మెజార్టీతో నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరడానికి వచ్చాం.